స్వాగతం అండి. ఇది మారేడు ఫలం అండి. మనందరం చెప్పుకునే మారేడు ఫలం. మారేడు ఆకుల ఉపయోగాలు ఇటీవల మనందరికీ తెలుసు. అలాగే ఈ మారేడు కాయతో కూడా, మారేడు కాయ ఇది పండు, ఇది ఫ్రూట్, దీని ఉపయోగాలు చాలా చాలా ఉన్నాయి. ఇది ఆడవాళ్ళ గైనలాజికల్ అన్ని డిజార్డర్లని ఆపుతుంది. డయాబెటిస్ నివారణకు కూడా పనికొస్తుంది. ఇంకా పొట్టలో ఉండే పురుగుల్ని బయటకు తోస్తుంది. జీర్ణాశయంలో ఉండే కంప్లైంట్లని చాలా రకాలుగా కాపాడుతుంది. ఇంకొకటి, అందరికీ IBS, irritable bowel syndrome అనే ఒక వ్యాధి అందరూ బాధపడుతుంటారు. అటువంటి దాన్ని కూడా ఇది చాలా బాగా తగ్గిస్తుంది. ఇంకా జ్వరం కోసం కూడా ఈ మారేడు ఫలం పనికొస్తుంది. తేనెతో ఈ మారేడు ఆకు రసము లేకపోతే ఈ ఫలం రసము తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా జ్వరం నివారణకు కూడా పనికొస్తుంది. ఇంకా ఎపిలెప్సీ, మూర్ఛ రోగానికి కూడా ఇది మంచి టానిక్గా ఉపయోగపడుతుంది. ఇంకా దీంట్లో beta carotene, vitamin C, vitamin B అనేవన్నీ ఉన్నాయి. ఇంకా ఫాస్ఫరస్, ఇనుము, ప్రోటీను, ఫైబర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇందులో ఈ పండులో 137 క్యాలరీల శక్తి ఉంటుంది. వాటర్ కంటెంట్ 61.5 గ్రాములు ఉంటుంది. ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది. ఇలాగా ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. ఇందులో కార్బ్స్ కూడా ఉంటాయి, తీయగానే ఉంటుంది ఇది. ఇలాగా అన్నిటి కోసము ఈ మన మారేడు ఫలం చాలా చాలా ఉపయోగమైంది. పైల్స్ కోసం కూడా ఇది చక్కటి పనిచేస్తుంది. నార్త్ ఇండియాలో దీన్ని జ్యూస్ చేసుకుని మంచి కూలింగ్ ఎఫెక్ట్ కోసం వాళ్ళు షర్బత్ అంటారు. మారేడు ఫలంతో షర్బత్, బేల్ షర్బత్ అంటారు. బేల్ షర్బత్ అని చక్కగా పేరుతో వాళ్ళు బయట మనము నిమ్మకాయ జ్యూస్ తయారు చేసినట్టుగా బండ్లు పెట్టుకుని ఇంతంత పెద్ద పెద్ద కాయలు, చాలా పెద్ద కాయలు ఉంటాయి. మనకి ఇక్కడ ఇలాంటి కాయలు దొరుకుతాయి. ఈ కాయల్లో ఉన్న గుజ్జుతో జ్యూస్ తయారు చేసుకుని చాలా సౌలభ్యంగా వాడుకుంటూ ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు పొందుతుంటారు. ముఖ్యంగా ఎండాకాలము దీని యొక్క ఫలితం చాలా అమోఘం. ఎండలో తిరిగే వాళ్ళకి సన్ స్ట్రోక్ తగలకుండా చేయడానికి ఇలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని మనం జ్యూస్ ఎలా తయారు చేస్తామో చూస్తాము. చూడండి, ఇది కొంచెం ఇలా పగలు కొట్టాలి. చూసారు కదా, ఇది పగలు కొట్టి ఇప్పుడు చూసారు కదా, ఇలాగ పల్పు, ఈ పల్పు తయారు ఉంది దీంట్లో. ఈ పల్పునంతా మనము ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ పల్పుని స్పూన్తో ఇవ్వండి. దీంట్లో గింజలు కూడా ఉంటాయి.
మొత్తం నీట్గా. ఇది చాలా విలువైంది, ఒక్క బిట్టును కూడా పోగొట్టరు. ఇది ప్రతి శివాలయంలోనూ దొరికే ఒక అద్భుతమైన మారేడు, శివుడికి చాలా ఇష్టమైన. చూడండి, ఇలాగ అంతా తీసేయాలి. చూడండి, ఎల్లోగా ఉంది, మంచి మొత్తం ఈ పల్పునంతా తీయాలి. ఇప్పుడు చూసారండి, ఇందులో నుంచి పల్ప్ అంతా మనం వేరు చేసాం, పల్పు మొత్తాన్ని వేరు చేసాం. ఇది చూడండి, ఇప్పుడు ఇలాగ పల్పు తయారైంది. ఈ పల్పుని మనం నీళ్లు కలిపి ఈ గింజల్ని వేరు చేసుకోవాలి, గింజల్ని వేరు చేసుకోవాలి. అంతే మనం చేయాల్సిన పని. చూడండి ఎంత కలరు, ఇది చాలా టేస్టీ ఉన్నా ఇది తీగ కూడా ఉంటుందండి. నేను తిని ఇప్పుడు మీకు జ్యూస్ చేయకముందు నేను తిని కూడా చూపిస్తాను. చూడండి, వెరీ వెరీ టేస్టీ, ఏం డౌట్ అక్కర్లేదండి, మంచి రుచిగా ఉంటుంది. అయితే దీంతో షర్బత్ అనేది తయారు చేస్తున్నాం మనం. ఇప్పుడు షర్బత్ని తయారు చేస్తున్నాం. చూడండి, ఇది ఇప్పుడు ఈ పల్పుని తీసుకున్నాము. దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసాం. చాలా రుచిగా ఉందండి. మీకు మీ దగ్గర పొటాటో ఇది చేస్తారు కదా, ప్రెస్ చేస్తారు, స్మాష్, పొటాటో స్మాష్ చేస్తారు, అలాంటిది ఉంటే చాలా తేలిగ్గా వస్తుంది. ఇది బాగా కొంచెం సేపు ఇలా చేసుకోవాలి. ఈవెన్ మీరు చేత్తో అయినా చేయొచ్చు. ఒక నిమిషం అండి. ఇప్పుడు చూడండి, ఇది ఇలాగా దీన్ని ఈ పల్పుని మనము తయారు చేస్తున్నాం. చూసారు కదండి, ఇప్పుడు ఈ పల్పుని మనం ఇలాగా నీళ్లు కలిపి ఇలాగ తయారు చేసాం. దీన్ని మనం వడకట్టుకోవాలి. అయితే ఇది చిక్కగా ఉంది కదా, మళ్ళీ అవసరమైనప్పుడు నీళ్లు కలుపుకుంటూ ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వడకట్టేసాము. ఇందులో గింజలు పల్పు మిగిలిపోయింది. దీంట్లో ఇంకా 2-3 సార్లు నీళ్లు పోసి ఇంకా కావాలంటే జ్యూస్ తీసుకోవచ్చు. అది తర్వాత చేస్తాను. ప్రస్తుతం ఏంటంటే మీకు చూపించాలి కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇందులో నుంచి మనము వడకట్టిన జ్యూస్ ఇలా ఉంది చూసారా, మంచి కలరు, మంచి కలరు, చాలా అద్భుతంగా జ్యూస్ ఉంది. ఇప్పుడు మనము ఈ జ్యూస్లోకి కొంచెం మనం తాటి బెల్లం కానీ తేనె కానీ, తాటి బెల్లము తేనె, లేకపోతే మా ఇంట్లో ప్రస్తుతం తాటి బెల్లం లేదు కాబట్టి మామూలు బెల్లం అండి. ఇది బెల్లం, ఇది కలుపుతున్నాను. ఈ నార్త్ ఇండియాలో అందరూ చక్కెర వేసుకుని తాగుతారు. మనము చక్కెరకు విరుద్ధం కాబట్టి ఇప్పుడు ఈ బెల్లంలో ఇందులో కలిపేసాము. దీన్ని ఒక స్పూన్తో కలుపుతున్నాను. తర్వాత కొంచెము ఇది ఇలాచీ పొడి, మన యాలకుల పొడి, ఇది కొద్దిగా వేసుకుంటున్నాం. కొద్దిగా వేసుకున్నాము. దీన్ని ఎప్పుడు దొరికితే అప్పుడు మారేడు ఫలముతో ఉపయోగాలు కొంచెం కాదు. బిల్వపత్రము అంటారు, దాంతో కషాయాలు చేసుకుని తాగుతున్నాము. అలాగే ఈ పండు దొరకడమే, పండు దొరికితే ఎవరైనా కూడా తెలిసిన వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతారు. ఇది శివాలయంలో చెట్టు మీద నుంచి రాలిన వెంటనే దీని విలువ తెలిసిన వాళ్ళకి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారు. ఇది ఇలాగ మనం తయారు చేసుకుని తాగితే దాని రుచి అమోఘంగా ఉంటుంది. ఇంకా కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలు నేను కింద డిస్క్రిప్షన్లో రాస్తాను. దీని ఆరోగ్య ప్రయోజనాలన్నీ డిస్క్రిప్షన్లో రాస్తాను. మీరు ఎప్పుడైనా ఈ పండు దొరికింది అనుకోండి, శివాలయానికి వెళ్తే దొరుకుతుంది. దీన్ని లోపల గింజలు ఉన్నాయి, ఈ పల్పులో గింజలు కొద్దిగా గట్టి పల్పు మిగిలిపోయింది. ఇంకా కావాలంటే ఇంకో గ్లాస్ జ్యూస్ తయారు చేసుకోవచ్చు ఈ పల్పులో నుంచి. తర్వాత ఈ గింజల్ని మనం భూమి మీద వేసుకుంటే మన ఇళ్లలోనే ఈ చెట్లని తయారు చేసుకోవచ్చు. చెట్లు పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఈ పల్పుని ఇంకొక పని కూడా చేయొచ్చు. దీంట్లో మెంతులు వేసి ఇంకా రోట్లో దంచేసి తలకు పెట్టుకుని తర్వాత స్నానం చేస్తారు చాలామంది. డాండ్రఫ్ ఉన్నవాళ్ళు, జుట్టు ఊడిపోతుందని బెంగపడేవాళ్ళు, వాళ్ళకి ఇది చాలా అమోఘంగా పనిచేస్తుంది. ముఖ్యంగా వేడిని, శరీరంలో వేడిని, వాతాన్ని హరిస్తుంది. అందుకే ఈ ఫలానికి అంత విలువ. నార్త్ ఇండియాలో ఢిల్లీ లాంటి ప్రదేశాల్లో ఎక్కడ చూసినా ఈ సీజన్లో ఈ పండ్ల దుకాణాలు మన దగ్గర పుచ్చకాయ జ్యూసు, నిమ్మకాయ జ్యూసు, పుదీనా జ్యూస్ లాగా బండ్లలో పెట్టుకుని వందల వందల కాయలతో తయారు చేస్తూ అందరూ అమ్ముకుని ఈ జ్యూస్ని చాలా కాస్ట్లీగా తీసుకుంటారు. ఇప్పుడు నేను తయారు చేసిన జ్యూస్ కనీసం 50 రూపాయలు ఉంటుంది. అంటే ఎందుకంటే నార్త్ ఇండియాలో దీని విలువ అంత మనకు కూడా తెలుసు, కానీ అందరికీ ఇప్పుడు దీన్ని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉండడం వల్ల మనం ఇప్పుడు తెలుసుకున్నాము. దీన్ని మనము ఇప్పుడు నేను వేసిన బెల్లం కరిగిపోయింది, ఇందులో బెల్లం వేసాను. తేనన్నా వేసుకోవచ్చు, తాటి బెల్లమైనా వేసుకోవచ్చు, చక్కెర మాత్రం కలుపుకోకండి. ఇంకా కొంచెం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగుతారు చల్లగా. షర్బత్ అంటారు, మారేడు పండు షర్బత్. ఇప్పుడు నేను తాగుతున్నాను దీన్ని, చూడండి.
నిజంగా కూడా సూపర్గా టేస్ట్ ఉందండి. చాలా చాలా అద్భుతమైన టేస్టు. మీకు దొరికినప్పుడు ఇలాంటి ఫలాన్ని విడవకండి. మంచిగా తయారు చేసుకుని జ్యూస్ తయారు చేసుకుని పిల్లలకి ఇచ్చి మీరు తాగి ఎంజాయ్ చేయండి. అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.